ఈ నాయకుల కళ్లకు పొరలు కప్పాయి. మీకు ఎవరికైనా తెలుసా, ఒక దేశం నుంచి మరో దేశానికి వెళ్లడానికి పాస్పోర్టులు, వీసాలు ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చాయి? చెక్ పోస్టులు అనేవి ఎప్పుడు పుట్టుకొచ్చాయి? ఇరవైవ శతాబ్దంలోనే. పంతొమ్మిది వందల పద్నాలుగులో British Nationality and Status Act వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవైలో లీగ్ ఆఫ్ నేషన్స్ అనే ఒక చట్టం వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో అమెరికా ఇమ్మిగ్రేషన్ చట్టం వచ్చింది. అప్పటి వరకు ఈ ప్రపంచంలో పాస్పోర్టులు, వీసాలన్నవి తెలియవు. ఒక రాజ్యం నుంచి మరో రాజ్యానికి ప్రజలు హాయిగా వెళ్లి వచ్చేవారు. రాజు ఎవరినైనా ప్రత్యేకంగా ఒక దూతను పంపిస్తేనే అతనికి ఒక లేఖను రాసిచ్చి పంపేవారు. సామాన్య ప్రజలకు ఎలాంటి అడ్డంకులు ఉండేవి కావు. ఇవన్నీ కూడా యూరోపియన్లు సృష్టించినవే, వ్యవస్థీకృతం చేయడం జరిగింది. ఎందుకంటే వీళ్లు ప్రపంచం నుంచి చాలా దోచుకున్నారు. ఇప్పుడు ప్రజలను ఫ్రీగా ప్రయాణం చేయనిస్తే ఎలా? కాబట్టి ఇక్కడ మనం గ్రహించాల్సిన అసలు విషయం ఏంటంటే, తాము దోచుకున్న సంపదను కాపాడుకోవడానికే ఈ రకమైన నిబంధనలు విధించారేమో అని. తెలియదు. భారతదేశంలో ప్రాచీన రాజ్యాలకు ప్రస్తుతం దేశమనే కాన్సెప్టుకు ఎలాంటి సంబంధం లేదు. ఒక ప్రాంతానికి సంబంధించిన పరిపాలన చేసేవాడు రాజు అయితే అతణ్ణి ఆ ప్రాంత ప్రజలు రాజుగా అంగీకరించి పన్నులు చెల్లించేవారు. వారి బాగోగులను రాజు చూసేవాడు. అయినంత మాత్రాన ఉజ్జయినిలో ఉన్నవాళ్లు కాశీకి, కాశీలో ఉన్నవాళ్లు ఉజ్జయినికి వచ్చిపోవడానికి పాస్పోర్ట్లు, వీసాలు ఉండాల్సిన అవసరం ఎన్నడూ లేదు. సామాన్య ప్రజలు ఆసేతు హిమాచలం స్వేచ్ఛగా తిరిగారు, తీర్థయాత్రలు చేశారు. అసలు ఇండియా అన్నదే లేకపోతే ఈ ఇండియాను వెతకడానికి యూరోపియన్లు తమ శక్తియుక్తులన్నీ ఎందుకు ఉపయోగించారు? కొలంబస్ తిరిగింది ఈ ఇండియా కోసమే కదా. చివరకు పోయి పోయి అమెరికాను పట్టుకున్నాడు. బ్రిటిష్ వాడు బెంగాల్కు చేరుకుని ఇండియాకు వచ్చానని ఊపిరి పీల్చుకున్నాడు. పోర్చుగీసు వాస్కోడిగామా గోవాకు వచ్చి హమ్మయ్య ఇండియాకు వచ్చానని సంబరపడ్డాడు. ఇండియాకు తూర్పు పడమరల సరిహద్దుల గురించి చెప్పడానికి ఇంతకంటే ఉదాహరణలు ఏం కావాలి? బ్రిటిష్ వాడు రావడం రావడమే ఈస్ట్ ఇండియా కంపెనీ అని పెట్టుకున్నాడు. ఇండియా వంటి సంపన్న దేశం కోసం ఏండ్ల తరబడి వెతికిన వాళ్లు తీరా వచ్చాక అసలు దేశమే కాదన్నారు. What a wonder! భారతదేశాన్ని చూశాక వాళ్లకు ఆశ్చర్యమేసింది. ఇది ఒక దేశం ఎట్లా అవుతుంది, మన యూరప్ లాగా లేదు కదా అని అనుకున్నారు. వాళ్ళు కనిపించిన వాళ్లను కనిపించినట్లు చంపేసి, మతం మార్చి, భాష మార్చి, నాగరికత ధ్వంసం చేసి ఒక జాతిగా కనిపించేటట్లు చేసుకున్నారు. కానీ భారతదేశం పూర్తి భిన్నంగా కనిపించింది. ఇక్కడ వంద మైళ్ళు దాటితే భాష మారిపోతుంది, వేషం మారుతుంది, ఆహారపు అలవాట్లు మారుతాయి, సంప్రదాయాలు మారుతాయి, పండుగలు మారుతాయి. ఇంత తీవ్రమైన భిన్నత్వం ఉన్న దీన్ని దేశంగా ఎలా భావించాలి? ఇలాంటి భిన్నత్వం యూరప్లో కనిపించదు. యూరప్ తరహాలో భారత్ ఎలా ఉంటుంది? కానీ దీంతో దేశం అన్నది, దేశీయులు అన్నది లేదు అని వాళ్ళు చెప్తే మన ఆలోచన ఏమైంది?
భారతవర్ష అంటే ఏమిటి? ప్రపంచ జియోగ్రాఫికల్ చిత్రపటాన్ని చూసినట్టయితే భారతదేశ రూపం స్పష్టంగానే కనిపిస్తుంది. మన భారతదేశం పూర్తి సురక్షితమైన సరిహద్దులు ఉన్న దేశం. మూడు వైపులా సముద్రం, ఒకవైపు హిమాలయాలు. ఇక్కడి సమాజం అంతా విస్తృతమైన పరిశోధనలు, అన్వేషణలు, వాద వివాదాలు, ఇతర విజ్ఞాన సంపదను పెంపొందించుకోవడం కోసంగా ఎంతగానో కృషి చేస్తూ ఉంది. మన సమాజం మౌలికంగానే జ్ఞాన సముపార్జన సంప్రదాయంగా కలిగి ఉన్నది. అంతర్గత బహిర్గత విజ్ఞానాన్ని అధ్యయనం చేయడం, పరిశోధించడం ప్రధాన విధిగా కొనసాగిన నాగరికత మనది. తద్వారా ఇక్కడి నాగరికత సుసంపన్నంగా విలసిల్లింది. సింధుకు పక్కనున్న వాళ్లను హిందువులుగా పిలిచారు. సింధు నుంచి హిందూ అన్న పదం వచ్చింది. స్పానిష్లో హెచ్ అనే లెటర్ సైలెన్స్ కావడం వల్ల ఇందు, ఇండి, ఇండికా, ఇండియా ఇలా పరిణామం చెందుతూ వచ్చింది. అంతే తప్ప హిందూ అనే మతం ఈ దేశంలో ఎన్నడూ లేదు. దీన్ని సృష్టించింది యూరోపియన్లే. మన నాలెడ్జ్ అనేది పుస్తకాల ద్వారా వ్యాప్తి చెందలేదు. మీరు మీ పిల్లలకు సైకిల్ నేర్పాలనుకుంటారు. ఎందుకు పుస్తకం ఇవ్వరు కదా, సైకిల్ ఎక్కిస్తారు, కాస్త హెల్ప్ చేస్తారు, అంతే కదా. నాలెడ్జ్ ట్రాన్స్మిట్ అయినట్టే కదా. మన నాలెడ్జ్ పుస్తకాల రూపంలో ఉంటేనే లెక్క, లేకుంటే నాలెడ్జ్ లేదంటే ఎలా? రెండు వందల అరవై ఐదు బీసీ కాలం నాటి గుప్త సామ్రాజ్యాన్ని ఈ మ్యాపులో గమనిద్దాం. సంపూర్ణ భారతదేశం ఒక చక్రవర్తి ఆధీనంలో ఉంది. రెండు వందల అరవై ఐదు బీసీ నాటికి ఇవాళ ప్రపంచంలో ఉన్న ఏ ఒక్క దేశము కూడా అస్తిత్వంలో లేనేలేదు. ఆచార్య చాణక్యుడు సంపూర్ణ భారతవర్షాన్ని ఏ రాజైతే పరిపాలిస్తాడో అతనే చక్రవర్తిగా పిలువబడతాడు అని అప్పుడే చెప్పాడు. అంటే రెండు వందల అరవై ఐదు బీసీ నాటికే రాజకీయంగా కూడా భారతదేశ భావన ఉన్నదని తేలుతున్నది. ప్రపంచంలో ఏ ఒక్కరికి నాగరికత అంటే ఏంటో కూడా తెలియని కాలం నుంచి కూడా మనం భారత్ అన్న మాటను మాట్లాడుతూ ఉన్నాం. ఋగ్వేదంలో విశ్వామిత్రస్య రక్షతి బ్రహ్మమేదం భారతం జనం అన్నారు. విష్ణు పురాణంలో ఉత్తరం యత్ సముద్రస్య హిమాద్రే శ్రీవ దక్షిణం వర్షతద్ భారతం నామ భారతి యత్ర సంతతి అన్నారు. భారత్ ఉనికి అత్యంత స్పష్టంగా వ్యక్తమైన అతి ప్రాచీనమైనదని స్పష్టమైంది. వేర్వేరు ఇతిహాసాలను పరిగణలోకి తీసుకుందాం. మనం యూరోపియన్ పద్ధతిలో చర్చిస్తే సమస్యలు వస్తాయి. ఒక దేశం, ఒక భాష, ఒక మతం, ఒక సంప్రదాయం అన్న దృష్టికోణమే భారత్ విషయంలో పనికిరాదు. మహాభారతం తీసుకోండి. భారత్ అన్నదే లేకుంటే మహాభారతం అన్నది ఎక్కడి నుంచి వస్తుంది? కనీసం రచయితకైనా ఆ భావన ఉండి ఉండాలి కదా. ఇందులో దేశంలో ఉన్న అన్ని ప్రాంతాల గురించి విస్తృతంగా చర్చించడం జరుగుతుంది. రామాయణం ఉత్తరం నుంచి దక్షిణం దాకా అనుసంధానం చేసింది. రాముడు అయోధ్య నుంచి బయలుదేరి శ్రీలంక దాకా ప్రయాణించిన ప్రాంతం అంతా సంఘటితమైంది. ఇవాళ దేశంలో ఏ మూలకు వెళ్ళినా ఏదో విధంగా రాముడి కథ, సీతమ్మ గాథలు వినిపిస్తుంటాయి. వారి ఉనికిని ఇవాల్టికి సమస్త భారతదేశం అన్ని ప్రాంతాల్లోనూ ఆస్వాదిస్తుంటుంది.
ఒక్కో చోట ఒక్కో గాథ వినిపిస్తుంటుంది. ఇదంతా అనంతకాలం నుంచి ఏకత్రితమైన మన సంస్కృతికి సంకేతం. ఇంతెందుకు, ఆది శంకరాచార్యుల వారు ఉన్నారు. బాలుడిగా ఉండి చరిత్రాత్మకమైన రీతిలో భారతదేశమంతటా పర్యటించారు. కాని మన చరిత్ర పుస్తకాల్లో ఆ మహనీయుని గురించి రాయరు, చరిత్రకారులు చెప్పరు. కేరళ నుంచి ఒక బాలుడు బయలుదేరి సమస్త భారతదేశమంతటా పాదయాత్ర చేసి భారతదేశంలోని నాలుగు దిక్కుల నాలుగు మఠాలను స్థాపించాడు. ద్వారక, పూరి, శృంగేరి, బద్రీనాథులలో స్థాపించారు. కంచి కూడా ఆది శంకరాచార్యుల వారు స్థాపించిందే. శ్రీనగర్లో శంకరాచార్య హిల్ కూడా ఉన్నది. అసలు భారతదేశం అన్న భావనే లేదని చెప్తున్నప్పుడు ఆది శంకరుల వారు ఈ నాలుగు దిక్కులనే ఎందుకు ఎంచుకున్నట్టు? అన్నీ కేరళలోనే స్థాపించుకునేవారు కదా, లేకుంటే చుట్టుపక్కల పెట్టేవారు కదా. ఆయన దార్శనికుడు. ఇలాంటి భావన చాలా సందర్భాల్లో కనిపిస్తుంది. ఇలా ఎన్నింటిని పరికించి చూసినా మనకు ఈ విషయం పదే పదే స్పష్టమవుతుంది. మన యాత్రా స్థలాల ఏర్పాటు గురించి పరిశీలించినా ఇది అర్థమవుతుంది. మనం భారతదేశంలో శక్తిపీఠాల గురించి చదువుకున్నాం. పౌరాణిక కథను చెప్పుకుంటే దక్షవాటికలో సతి ఆత్మార్పణ చేసుకుంటే దుఃఖితుడైన మహాశివుడు పార్వతీదేవి దేహాన్ని తన భుజాన వేసుకుని వెళ్తుండగా విష్ణువు తన సుదర్శన చక్రంతో పార్వతీదేవి దేహాన్ని ఖండించాడు. ఆ దేహ ఖండికలు ఎక్కడైతే పడ్డాయో అక్కడ శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. యాభై ఒక్క ప్రదేశాల్లో పడ్డాయి. ఇది కూడా ఆశ్చర్యమేస్తుంది. ఈ ముక్కలన్నీ కలిపితే ఒక విధంగా స్త్రీ రూపం కనిపిస్తుందేమో అనిపిస్తుంది. ఉత్తరాన తలభాగం పడింది, దక్షిణాన కాళ్లు పడ్డాయి. ఇలా అనుకోకపోయినా ఈ ముక్కలన్నీ భారత వర్షంలోనే ఎందుకు పడ్డాయి? అందుకే భారత్ను మాతగా కొలుస్తారు. సాంస్కృతిక అస్తిత్వానికి భారత్ ప్రతీక. భారతదేశ సాంస్కృతిక అస్తిత్వం ప్రపంచంలో మరెక్కడా లేదు. ఈ వీడియోలోని విషయాలను ఎంతో ఆసక్తిగా గమనిస్తున్న మీకు ఇక్కడ మరొక్క విషయం తెలియచేయాలి. అదేంటో మీరే చూడండి. ఈ దేశంలో గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని సమస్త నదులను కొలుస్తారు. యూరోప్లో ఎంతమంది వారి ఖండంలో ప్రవహించే నదులను పూజిస్తారు, కనీసం ఒకటిగా భావిస్తారు. మన దేశంలో ఇలవేల్పులు ఉంటారు. ఉత్తర భారతంలో ఉన్నవారికి దక్షిణాన ఉన్న బాలాజీ ఇలవేల్పుగా ఉంటారు. దక్షిణాన ఉన్నవారికి కాశీ విశ్వనాథుడు, అయోధ్య రాముడు ఇలవేల్పుగా ఉంటారు. ప్రజలు ఒకరినొకరు, సమాజం అంతా అంతర్లీనంగా ఒకే సూత్రంతో బంధించబడిన దేశం భారతదేశం. ఈ సంబంధాలను తెంచడానికి బ్రిటిష్ వాడు ప్రయత్నించాడు. ఇది మనకందరికీ తెలిసిన విషయమే. ద్రావిడులపై ఆర్యులు దండయాత్ర చేశారన్నాడు. ఉత్తరాది వారి దగ్గరకు వెళ్లి మెయిన్ ల్యాండ్ వాళ్లు మీ మీద అత్యాచారాలు చేశారన్నాడు. దళితుల దగ్గరకు వెళ్లి మీకేం తెలియదు, మీ మీద అత్యాచారాలు జరుగుతున్నాయన్నాడు. సిక్కుల దగ్గరకు వెళ్లి అరే మీరు హిందువుల సంస్కృతిని ఆచారాలను పాటిస్తున్నారు.
మీ గురువు మీకేం చెప్తున్నాడో మీకు తెలియదు, నేను చెప్తానన్నాడు. సిక్కుల గురువు ఏం చెప్పాడో బ్రిటిష్ వాడు వచ్చి మనకు చెప్తాడు. సిక్కులు పంతొమ్మిదవ శతాబ్దం దాకా అగ్నిసాక్షిగా వివాహం చేసుకునేవారు. బ్రిటిష్ వాడు వచ్చి దాన్ని కాస్త ధ్వంసం చేశాడు. మనం వాడి మాయలో పడి కొట్టుకుపోతూనే ఉన్నాం. కనీసం ఇప్పటికైనా అసలైన వాస్తవాన్ని గ్రహించి బయటపడేందుకు ప్రయత్నించాలి. మనం స్వాభిమానంతో ముందుకు పోవాలంటే మన భాష, సంస్కృతిని పునర్వ్యవస్థీకరించుకోవడం, పునర్నిర్మించుకోవడం ఎంతైనా అవసరం. ఇప్పుడు చైనా చేస్తున్నది అదే. చైనాలో కన్ఫ్యూషియస్ సెంటర్లను తిరిగి తెరుస్తున్నారు. చైనా తన భాషపై పెద్ద ఎత్తున పెట్టుబడి పెడుతున్నది. మెషిన్ లెర్నింగ్ రీసెర్చ్ సాయంత్రం ప్రచురణ జరిగితే తెల్లవారి చైనా భాషలో విడుదలైంది. భాష పట్ల వారి నిబద్ధత అట్లాంటిది. మనం ఎందుకు చేయలేం? అనువాదం చేయలేమా? ఎన్ని పుస్తకాలున్నాయి, వాటిని అనువాదం చేయడం అంటే ఎంత అవుతుంది అని తెగ బాధపడిపోతాం. ఉంటే గింటే ఎన్ని ఉంటాయి? పదివేల పుస్తకాలు ఉంటాయా? ఒక్కో పుస్తకానికి ఐదు లక్షల రూపాయలు అనుకున్నా మొత్తం ఐదు వేల కోట్లు అవుతాయి. ఒక మహత్తరమైన నాగరికత మూలాల అన్వేషణకు ఐదు వేల కోట్ల రూపాయలు ఏ మూలకు? మన పాలకులకు, మేధావులకు కనీసం ఆ ఆలోచనైనా రాదేమి? ramam bhaje shyamalam. జై శ్రీరామ్.